మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ఈరోజు సిఐటియు గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు రైతులకు సంబంధించి రెండు ఎకరాలు దాటి ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి అందరూ కూడా ఈ ట్రాన్స్ఫారం ట్రాన్స్ఫారంతో పాటు ఉచితంగా లైన్ కూడా కరెంట్ లైన్ ఇస్తామని చెప్పి మీరు బోర్ తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి గత వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చాలామంది ఇలాగా పంపు సెట్లు కూడా వేసుకొని పంపు సెట్లు వేసుకునే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఏప్రిల్ నెల నుండి పూర్తిగా మొత్తం రద్దు చేశారు. ఏప్రిల్ నుండి ఒక పంపు సెట్ కూడా ఈరోజు మంజూరు కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఒకవైపు పంపు సెట్లు కూడా ట్రాన్స్ఫర్ ఇవ్వకుండా పంపు సెట్లు ఆపే పరిస్థితి ఉంది. ఇంకోవైపు వైఎస్ఆర్ జలకాలు అన్నారు జగన్, వైఎస్ఆర్ జలకాలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి నియోజకవర్గానికి ఒక బోర్ ఎత్తాం, ఒక బోర్ లారెత్తాము, మీరు రెండు రెండున్నర ఎకరాలు ఐదు ఎకరాల లోపు అందరూ కూడా బోరు ఉచితంగా తీసుకుని అన్నారు. కొమరాడ మండలంలో ఒక్క బోరు కూడా తీయలే. రెండు వందల డెబ్బై రెండు మంది అప్లికేషన్లు చేసుకుంటే ఒక్క బోరు కూడా తీయని పరిస్థితి ఉంది. ఆ విధంగా మోసం చేశారు. కాబట్టి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు గత తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ జలశైలి కింద రెండున్నర ఎకరాల లోపు అందరికీ చాలా పంపు చెట్లు, సోలార్ పంపు చెట్లు ఇచ్చారు. ఆ దిశగా ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వచ్చారు. కాబట్టి అందరికీ కూడా రెండున్నర ఎకరాలు దాటి ఐదు ఎకరాల లోపల అందరికీ కూడా ఎన్టీఆర్ జలసిరి కింద పంపు చెట్లు ఇచ్చి అన్ని విధాలుగా రైతులకు ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఒకవైపు ఇప్పటికే దరఖాస్తులు ఎవరైతే ఏప్రిల్ నుండి దరఖాస్తులు ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకందరికీ ఒకవైపు కరెంటు ట్రాన్స్ఫార్మర్ ఇవ్వాలి, అలాగే ఎన్టీఆర్ జలసిరి కింద ఉచిత పంపు చెట్లు ఇచ్చి అన్ని విధాలుగా రైతులకు ఆదుకోవాలని చెప్పి మేము సిఐటియు గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
వీడియోగ్రాఫర్ అవుతాం. రాము.